तो तेलगु न्यूज की स्वागतम రంజాన్ మాసం ప్రారంభమైన నేపథ్యంలో ముస్లిం సోదరులు పాటించే పవిత్రమైన ఉపవాస దీక్షలు ప్రత్యేక ప్రార్థనలను దృష్టిలో పెట్టుకుని నారాయణఖేడ్ మున్సిపాలిటీలో అన్ని మసీదుల పరిసర ప్రాంతాల్లో స్పెషల్ టీంలను ఏర్పాటు చేసి అన్ని వార్డుల్లోని వీధి లైట్లు పారిశుధ్యం మంచినీటి సౌకర్యం కల్పించాలని మరియు రంజాన్ మాసంలోని ముస్లింలు ఇఫ్తార్ హలీం వంటి ఆహార పదార్థాల కోసం హోటళ్లు రెస్టారెంట్లు స్వీట్ హౌస్ షాపుల్లో అధికంగా కొనుగోలు చేస్తారు ఈ నేపథ్యంలోని ఆహార భద్రతా నియమాలు మరియు నిబంధనలు కట్టారు ఏ విధంగా అమలు చేయని ఎంఐఎం పార్టీ నారాయణకేడ్ అధ్యక్షులు న్యాయవాది మోహిత్ పటేల్ అన్నారు గురువారం నారాయణకేడ్ మున్సిపల్ కమిషనర్ జగ్జీవన్ కు ఎంఐఎం ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా మోహిత్ పటేల్ మాట్లాడుతూ రంజాన్ మాసంలో మసీదులలో మంచినీటి సరఫరా చేయాలని వీధి లైట్లు ఏర్పాటు చేయాలని మురికి కాలువల శుభ్రం చేయాలని కోరారు ముస్లిం శ్మశాన వాటికలో పిచ్చి మొక్కలు తొలగించాలని మరియు రంజాన్ పండుగ రోజున ముస్లింలు సామూహికంగా ప్రార్థనలు చేసేందుకు అవసరమైన ఏర్పాట్లు వసతులు కల్పించాలని కోరారు దీనికి సానుకూలంగా స్పందించిన కమిషనర్ తగిన సౌకర్యాలు కల్పించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు ఇప్పుడు ఇఫ్తారీ టైపులో చాలా మంది ఇఫ్తారీ కొంటారు కదా సార్ స్వీట్ హౌస్ రెస్టారెంట్స్ అండ్ బేకరీస్ లో నీట్నెస్ అనేది అండ్ ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయట్లేదు దానివల్ల పబ్లిక్ చాలా ప్రాబ్లం అవుతుంది అండ్ హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి దాని మీద కూడా వాళ్ళకి మీరు నోటీస్ ఇస్తారా ఎట్లా అనేది ఒకసారి దాని మీద ప్రోసెస్ చేసి బేకరీ స్వీట్ హౌస్ అండ్ రెస్టారెంట్స్ హలీఫ్ కూడా కొంటారు కాబట్టి అక్కడ సారా వేరే స్వీట్ హౌస్ ఐటమ్స్ కూడా కొంటారు కాబట్టి అక్కడ వాళ్ళు కనీసం సేఫ్టీ స్టాండర్డ్స్ ఫాలో అవ్వట్లేదు అసలు స్టోరేజ్ ఎక్కడ చేసుకున్నారనేది తెలియదు అండ్ ఎట్ ద టైమ్ ఆఫ్ ప్యాకేజింగ్ ప్యాకేజ్ చేస్తున్న టైంలో కూడా కనీసం గ్లోగెస్ ఉండట్లేదు నీట్నెస్ నీట్నెస్ ఉండట్లేదు అక్కడ అండ్ వన్ మోర్ థింగ్ సార్ ఇప్పుడు ఉన్న సమ్మర్లో అంటే రంజాన్ అయ్యే వరకు ఒకవేళ ఎక్కడైనా మస్జిద్లో అండ్ రెసిడెన్షియల్ ఏరియాలో ఎక్కడైనా వాటర్ షార్టేజ్ ఉంటే ట్యాంకర్ ద్వారా అయినా వాటర్ సప్లై చేయాలని కోరుతున్నాం ఇంకా ఎక్కడైనా మస్జిద్ దగ్గర ఎక్కడైనా స్ట్రీట్ లైట్స్ మెయింటెనెన్స్ ఉంటాయి ఎక్కడైనా రిక్వైర్మెంట్ ఉంటే ఇన్స్టాల్ చేయాలని కోరుతున్నాం మనకు లాస్ట్ రంజాన్కి ట్వంటీ నైన్ థర్టీ అట్లా టైంలో ఫెస్టివల్ దగ్గర పడుతున్న టైంలో కొంచెం అక్కడ కబ్రస్థాన్లో ముక్కలు అవి ఉంటాయి కాబట్టి అవి కూడా క్లీన్ చేయాలని కోరుతున్నాను సార్ అండ్ రంజాన్ ఈద్ రోజు ఎందుకంటే సమ్మర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు ఎట్లయితే ఎవ్రీ ఇయర్ అక్కడ టెంట్స్ ఏర్పాటు చేస్తున్నారో ఈ ఇయర్ కూడా మా పార్టీ తరఫున మేము మీకు మెమరణం ఇస్తున్నాము రంజాన్ ఈద్ రోజు కూడా అక్కడ టెంట్స్ ఏర్పాటు చేసి వాటర్ సప్లై అనేది ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుతుంది